హాయ్ అండి, welcome to Avvari's Kitchen. నేను మీ మంజుల. ఈరోజు నేను సింపుల్ అండ్ టేస్టీ అండ్ హెల్తీగా ఉండే శనగ గుగ్గిలు చూపించబోతున్నా అండి. ఈ శివరాత్రికి ఇలా టేస్టీగా సింపుల్గా శనగ గుగ్గిల్ని చేసుకొని దేవునికి నైవేద్యంగా పెట్టండి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తూ తినేస్తారు, అంత బాగుంటాయండి. చేసుకోవడం చాలా ఈజీనే. లేట్ చేయకోకుండా ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు ఎర్ర శనగలు తీసుకుంటున్నానండి. ఇవైతేనే చాలా టేస్టీగా ఉంటాయి. తీసుకొని రెండు దీంట్లోకి ఒక 3 గ్లాసులు నీళ్ళు పోసుకొని బాగా కడిగి ఆ నీళ్ళన్నీ వంచేసుకున్న తర్వాత ఇలా 2 సార్లు కడుక్కొని నీళ్ళు వంచేసి మరి ఇందులోకి నీళ్ళు పోసి మూత పెట్టి ఒక 6 గంటల సేపు నానబెట్టేసుకోవాలి. 6 గంటల తర్వాత తీసి చూపించిన చూడండి, బాగా నాన్న ఇలా ఇట్లా నానితేనే బాగా తొందరగా బాగా మెత్తగా ఉడుకుతాయి ఇవి. ఇప్పుడు ఇది కుక్కర్ గిన్నెలోకి వేసుకొని ఇందులోకి ఒక 2 కప్పులు నీళ్ళు పోసి దీన్ని కుక్కర్ మూత పెట్టి విజిల్ వేసి పెట్టేసుకొని ఒక 6-7 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఉడికించుకోండి, అప్పుడైతే బాగా త్వరగా ఉడుకుతాయి. నేను బాగా ఉడికిన తర్వాత 6 విజిల్ వచ్చినాక తీసి మూత తీసి చూపిస్తున్నా చూడండి, మెత్తగా ఉడికిపోయినాయి. ఇలా మెత్తగా ఉడికితేనే బాగా టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు నీళ్ళన్నీ ఇవన్నీ వంచి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక బాణలు పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎక్కువ వేయకూడదండి, 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలా. ఆయిల్ వేడైతానే ఒక హాఫ్ కప్పు చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇందులోకే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక 4 పచ్చిమిరపకాయలు చిన్నగా తరుక్కొని వేసుకొని ఇవన్నీ కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత మనం ఇందాక వంచి పెట్టుకున్నాం కదా, ఉడికించుకున్నాం కదా, ఆ శనగలన్నీ వేసుకొని ఒక్కసారి అంతా బాగా కలిపేసుకోవాలి. జస్ట్ కలిపేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసి దించేసి సర్వ్ చేసుకొని తినేయడమే. చూసారా ఎంత ఈజీ కదా చేసుకోవడము. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు మీ ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి ప్లీజ్. ఈ శివరాత్రికి ఇలా దేవునికి సింపుల్గా టేస్టీగా ఇలా చేసుకొని నైవేద్యం పెట్టి తినండి, చాలా బాగుంటాయి. శనగలు చాలా హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా ఇలా ట్రై చేయండి ప్లీజ్.